గోదావరి వరద నీరు ఆలయంలోకి ప్రవేశించడంతో గండిపోచమ్మ అమ్మవారి దర్శనాలు అధికారులు నిలిపివేశారు. అల్లూరి సీతారామరాజు జిల్లా దేవీపట్నం మండలం గొందూరు గ్రామంలో వెలిసిన ప్రసిద్ధ గండిపోచమ్మ అమ్మవారి ఆలయం ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు గోదావరి వరద ఉధృతి పెరిగి ఆలయంలోకి వరద నీరు ప్రవేశించడంతో దర్శనాలు నిలిపివేస్తున్నట్లు ఆలయ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ తెలియజేశారు. భక్తులు దర్శనం కోసం మళ్ళీ ప్రకటన తేదీ వెలువడే వరకు వేచి ఉండాలని ఆయన కోరారు.